ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మా, ఈరోజు గోంగూర కారం తయారు చేసుకుందాము. దానికి కావాల్సినవి ఆరబెట్టిన గోంగూర. ఇది 20 రూపాయలకి తీసుకొచ్చాను, 3 కట్టలు ఇచ్చారు. 20 రూపాయల గోంగూర ఫ్యాన్ కింద ఆరబెట్టేసాను. దానికి 100 గ్రాముల ఎండుమిర్చి, ఎందుకంటే గోంగూర కొంచెం పులుపు కదా, అందుకని మిరపకాయలు ఎక్కువ పడతాయి. ఇవి 4 స్పూన్లు ధనియాలు, లేకపోతే ఇట్లా గుప్పెడు 2 గుప్పిళ్ళు వేసాను. ఇట్లా పెట్టి 2 గుప్పిళ్ళు వేసుకోండి. ఒక గుప్పెడు జీలకర్ర, ఇవి స్పూన్ అన్నమాట మెంతులు. ఇవి ఒక గుప్పెడు మినపగుళ్ళు. ఇంకింతే చిన్నులపాయలు వేస్తాను, వేయించుకుందాము. ఎక్కువ వద్దు, కొంచెం వేస్తున్నాను నూనె, అంతే. ఎండుమిరగాయలు వేయించుకుందాము. చిన్న మంట పెట్టుకోండి. కొద్దిగా వేసాను, గమనించారుగా నూనె. చిన్న మంట మీద వేయించుకోండి. ఇవి ఎర్రగా వేగాలన్నమాట. చిన్న మంట మీదే వేయించుకోవాలి. హైలో పెట్టామనుకో నల్లగా అవుతాయి, ఏగవు, బాగోదు కారం. ఇలా వేయించినప్పుడు మీకు గలగల ఆడినట్టు అనిపించదు. ఆరాక అప్పుడు పట్పట్లాడుతుంటాయి మిరపకాయలు, ఇట్లా కొంచెంగా టప్మంటుంటాయి.
ఇవి ఘాటు తక్కువ కాయలమ్మ, అందుకని ఇన్ని వేసాను నేను. మీ మిరపకాయలు ఘాటుగా ఉంటే కొంచెం తగ్గించేసుకోండి. ఇవి అంత ఘాటు ఉండవు అన్నమాట, అందుకని కొంచెం ఎక్కువ వేసాను నేను. చూసి ఎంతసేపు పట్టినాయో, అదే హైలో పెడితే ఊరికనే మాడిపోయాయి. ఆపొద్దు, లేకపోతే మాడిపోతాయి. అడుగు మాడతాయి, పైన ఏమో మామూలుగా ఉంటాయి. తీసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మెంతులు వేస్తున్నాను. ఆ ఒక్కరివే నూనె నేను వేసేది. తర్వాత ధనియాలు వేసేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేసుకుందాము. నేను ఈ ధనియాలు పుచ్చు పట్టకుండా ఉంటాయని నేను ఫ్రిడ్జ్లో పెట్టా, అందుకని నాకు తొందరగానే ఏగుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు బాగా ఆరిపోయి ఉంటాయి. బయట ఉంటే మాత్రము కొంచెం నిదానంగా వేయించుకోండి.
మంచి వాసన వస్తుంది, మీకు తెలిసిపోయింది ఏగిని అంటానికి మంచి వాసన వస్తుంది. ధనియాలు జీలకర్రలు వేయించి చాలు. ఇంకా ఇప్పుడు ఈ మినపగుళ్ళు వేయించుకుందాం. మీకు ఈ కారపొడి ఎంతకాలమైనా ఉంటుంది, బూజు పట్టడం అట్లా ఏమి జరగదు. రోజుకు ఒక స్పూన్ కాడికి అన్నంలో వేసుకొని తినండి. గోంగూర మంచిది కదా, ఐరన్ అది ఉంటుంది అంటారు. నేను వారంలో 2 సార్లు వండుతా గోంగూర. చిన్న మంట మీద వేయించాలి. చాలు. ఇంకా ఇది కళ్ళు వేస్తున్నాను, దీంతో పాటు వేయించుకుందాం మనం.
చిన్న మంట మీద వేయించుకోండి అమ్మా. ఇదిగోమ్మా, ఒక 5 నిమిషాలు పట్టింది వేపడానికి. ఇట్లా ఉందన్నమాట. చల్లార్చుకుందాము. స్టవ్ కట్టేసాను. ఇది చల్లారుతూ ఉంటుంది. ఇంతలోకి మిక్సీ వేసేసుకుందాం మనం. ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇదిగోమ్మా మిక్సీ వేసేస్తున్నాను. ఉప్పు వేయట్లే, ఎందుకంటే ఉప్పు ఇందులో వేసాను కదా, లాస్ట్కు చూసుకుందాం. ఇట్లా వచ్చిందమ్మా. దీనిలో ఇంకా గోంగూర వేసుకుందాము. దీనిలో ఉప్పు వేసాను కదా, దాంతో సహా వేసేస్తున్నాను.
ఇదిగోమ్మ గోంగూర కారం. దీనిలో కొంచెం తీసుకొని ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసుకుందాం. ఇగో చిన్నుల్లిపాయలు. ఇక ఇంతేనమ్మ గోంగూర కారం. దీనిలో చింతపండు ఏం అవసరం లేదు. నూనె చూసారా ఎంత తక్కువ వేసాను, ఒక స్పూన్ వేసా అంతే మిరపకాయలు వేయించడానికి. మొత్తం పొడిగానే వేయించాను. ఉప్పు చూసుకుందాము. సరిపోయింది. ఇంకా ఒక్కరు వేస్తాను. ఘాటు అన్నీ సరిపోయినాయి. చాలపోతే ఇట్లాగా సాల్ట్ చల్లుకోండి, సరిపోతుంది. అన్నిట్లోకి పనికొచ్చిద్ది ఈ గోంగూర కారం. ఆపరేషన్ చేసిన వాళ్ళకి వేయమాకండి, ఎందుకంటే గోంగూర కాబట్టి వాళ్ళు తినకూడదు. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ చేసుకోండి అమ్మా. ఇది మీకేమైనా తెలుసుంటే నాకు కామెంట్లో పెట్టండి ఈ కారం గురించి. ఉంటానమ్మా.